థియేటర్లలో రిలీజ్ అయిన మూవీస్ కొద్ది రోజుల్లోనే ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నాయి. థియేటర్లలో యావరేజ్ స్టాక్ తెచ్చుకొని ప్రస్తుతం ఒక మూవీ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. మంచితనానికి వచ్చే ఇబ్బందులు ఈ మూవీలో కళ్ళకు కట్టినట్లు చూపిస్తారు. ఈ క్రేజీ ఫ్యాంటసీ థ్రిల్లర్ మూవీ పేరు ఏమిటి, ఎందులో స్ట్రీమింగ్ అవుతుందో తెలుసుకుందాం పదండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఫ్యాంటసీ థ్రిల్లర్ మూవీ పేరు kali. హీరో తన మంచితనంతో ఆస్తులతో పాటు భార్యను కూడా పోగొట్టుకొని ఆత్మహత్య చేసుకోవాలని అనుకోవడంతో మూవీ స్టోరీ నడుస్తుంది. ఈ fantasy thriller movie OTT platform ETV విన్లో streaming అవుతుంది. స్టోరీలోకి వెళితే ఈ మూవీలో హీరో ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు. ఆ అమ్మాయి తల్లిదండ్రులను ఎదిరించి అతడిని పెళ్లి చేసుకుంటుంది. వీరిద్దరూ చాలా హ్యాపీగా ఉంటారు. అయితే సమస్య హీరో మంచితనంతో వస్తుంది. హీరోను బాబాయ్ బిజినెస్ కోసం డబ్బులు తీసుకొని మోసం చేస్తాడు. ఆస్తిని బ్యాంకులో తాకట్టు పెట్టి హీరోకి అన్యాయం చేస్తాడు. భార్య వద్దని చెప్పినా కూడా వినకుండా ఇలా చేయడంతో ఇద్దరి మధ్య గొడవలు వస్తాయి. ఒకరోజు యాక్సిడెంట్లో ఒక వ్యక్తి రోడ్డు మీద పడి ఉంటే అతడిని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. అయితే హీరోనే యాక్సిడెంట్ చేసి పేషెంట్ని తీసుకువచ్చాడని పోలీసులు కేసు నమోదు చేస్తారు. భార్య బెయిల్ తీసుకుని వచ్చి ఎందుకు వేరే వాళ్ళ సమస్యల్లో తల దూరుస్తావు అంటూ గొడవపడి వెళ్ళిపోతుంది. ఇవన్నీ చూసిన హీరో ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నిస్తాడు. ఇంతలో kali అనే వ్యక్తి హీరో ఇంటికి వస్తాడు. అతడు ఆత్మహత్య చేసుకునే లెటర్లో హీరో ఏమి రాశాడో అన్నీ చెప్పడంతో హీరో ఆశ్చర్యపోతాడు. ఇంతలో kali ఒక గేమ్ ఆడమని హీరోకి చెప్తాడు. ఆ గేమ్ ఆడిన తర్వాత హీరో కళ్ళు తెరిచి చూసేసరికి ఆ ఇంట్లో ఒక బెడ్ మీద శవం పడి ఉంటుంది. అది ఎవరిదో కాదు, హీరోదే. హీరో అతడి రూపాన్ని అతని కళ్ళ ముందరే చూసుకొని ఆశ్చర్యపోతాడు. ఆ శవాన్ని తీసుకొని ఇంటి బయట గోతిలో పాతి పెడతాడు. ఆ తర్వాత హీరో కొన్ని జీవిత సత్యాలు తెలుసుకుంటాడు. ఇంతకీ హీరో ఇంటికి వచ్చి గేమ్ ఆడిన వ్యక్తి ఎవరు? హీరో నిజంగానే ఆత్మహత్య చేసుకుంటాడా? హీరో తన భార్యతో మళ్ళీ కలిసి జీవిస్తాడా అనే విషయాలను తెలుసుకోవాలి అనుకుంటే ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అవుతున్న kali అనే ఈ మూవీని తప్పకుండా చూడండి. ఈ ఫ్యాంటసీ థ్రిల్లర్ మూవీలను ఇష్టపడే మూవీ లవర్స్ ఈ సినిమా చూసి బాగా ఎంజాయ్ చేస్తారు. మరెందుకు ఆలస్యం, ఈ ఫ్యాంటసీ థ్రిల్లర్ మూవీపై ఓ లుక్ వేయండి.